పద్మ అవార్డుల మీద ఎప్పుడూ ఎంతో కొంత వివాదం ఉంటుంది. ఈసారి కూడా పద్మ అవార్డుల ఎంపికలో రాజకీయాలు పాత్ర ఉందని విమర్శలు వచ్చాయి. పద్మ అవార్డుల విషయంలో తెలంగాణ మీద కేంద్రం వివక్ష చూపుతుందని సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నారు. ఈ అంశంపై మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారి విశ్లేషణ తెలుసుకుందాం. సార్, పద్మ అవార్డుల పైన ఎప్పుడూ విమర్శలు వస్తూనే ఉంటాయి సార్.
నందమూరి బాలకృష్ణకి పద్మభూషణ్ వచ్చింది.
పద్మభూషణ్ వచ్చింది.
ఈసారి విశేషం అది. ఈ అవార్డు చిరంజీవికి రెండు వేల ఆరులో వచ్చింది పద్మభూషణ్. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చింది. చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ వాళ్ళకి ఈ అవార్డులు రావడం సమంజసం, వాళ్ళు అందుకు అర్హులు అని చెప్పడానికి ఏమి సందేహించనక్కర్లా, ఎవరైనా ఒప్పుకుంటారు. వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రతిభ చూపారు వాళ్ళ రంగాల్లో, అటు సినిమా రంగంలో ప్రధానంగా, తర్వాత సేవా రంగంలో కూడా ఇద్దరు ఉన్నారు.
సేవా రంగంలో కూడా.
సో ఆ రకంగా వాళ్ళకి ఆ అవార్డు రావ రావడం అనేది తగినదే, దాన్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అయితే వాళ్ళ ప్రతిభను గుర్తించి లేక వాళ్ళ సేవను గుర్తించి ఇచ్చారా, లేక అప్పటి రాజకీయ అవసరాల దృష్ట్యా ఇచ్చారా అనేది ఇంపార్టెంట్. వాళ్ళకి అవార్డులు రావడం సముచితమే అనేది ఒప్పుకుంటూనే దీని వెనక రాజకీయ అవసరాలు లేకపోతే వాళ్ళకి ఆ గుర్తింపు వచ్చేది కాదు అనేది నా అభిప్రాయం.
ఓకే.
అది ఎలాగంటే, ఇప్పుడు బాలకృష్ణకి ఈ అవార్డు ఎందుకు వచ్చింది? ఎందుకంటే బాలకృష్ణ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే, ఆయన ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామి, ఎన్డీఏ ఇప్పుడు అధికారంలో ఉంది, ఎన్డీఏ సెంటర్లో కూడా ఉంది.
సెంట్రల్లో ఉంది.
కాబట్టి కావాలి అనుకుంటే వీళ్ళంతా ఒకటే కాబట్టి అడిగితే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అందుకనే ఇచ్చారు అని చెప్పి అనుకునే అవకాశం ఉంది.
ఓకే.
అందువల్లనే ఇచ్చారా లేదా అనేది విషయం మనకు తెలియకపోయినా ఈ టైంలో ఆయనకి గుర్తింపు రావడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం వల్ల వాళ్ళు అడిగితే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళు రికమెండ్ చేస్తే స్టేట్ గవర్నమెంట్. చిరంజీవి విషయంలో కూడా అంతే. చిరంజీవికి రెండు వేల ఆరులో వచ్చిందని చెప్పాను కదా పద్మభూషణ్, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలో లేడు. కానీ ఆ టైంలో చిరంజీవిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలి అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి ట్రై చేశాడు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరకుండా సొంత పార్టీ పెట్టుకున్నాడు ఆయన, అది వేరే విషయం. కానీ అప్పుడు జరిగింది అది, ఆయన తీసుకుందామని ట్రై చేశారు. ఆ తర్వాత తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ ఇచ్చారు.
అప్పటికి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు లేడు అనే జరుగుతూనే ఉన్నాయి చర్చలు.
ఆ సందిగ్ధత ఉంది కానీ క్లారిటీ ఇవ్వాల.
ఈ లోపల ఈ లోపల బీజేపీ వాళ్ళు ఆయన్ని పార్టీలోకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పడానికి చాలా దృష్టాంతాలు ఉన్నాయి. లేటెస్ట్ దృష్టాంతం ఏంటంటే ఢిల్లీలో కిషన్ రెడ్డి మొన్న ఒక ఫంక్షన్ చేశాడు. ఆ ఫంక్షన్కి చిరంజీవిని పిలిచారు.
ఆహ్వానించారు.
దానికి ప్రధాని నరేంద్ర మోదీ వచ్చాడు. ప్రధాని నరేంద్ర మోదీ చిరంజీవిని పక్కన నిలబెట్టుకొని కాస్త దూరం అలా నడుచుకుంటూ తీసుకెళ్ళాడు. నరేంద్ర మోదీ ఎవరి మీదైనా చేయి వేశాడు, ఎవరినైనా సరే ఆలింగనం చేసుకున్నాడు అంటే దాని వెనక ఒక రాజకీయ ప్రయోజనం ఉంటుంది. ఊరికి ఆషామాషిగా చేయరు. మందకృష్ణ మాదిగని ఇక్కడ హైదరాబాద్లో ఎన్నికలకు ముందు స్టేజీ మీద ఆయన పక్కన నిలబడి ఆయన దగ్గర తీసుకొని ఆయన ఓదార్చి ఆయనతో ఎంతో సన్నిహితంగా మెలిగాడు. ఆయనకి పద్మశ్రీ వచ్చింది ఇప్పుడు తాజాగా. అట్లాగే చిరంజీవిని తీసుకోవాలనేటువంటి ఒక గేమ్ ప్లాన్ ఉన్నది బీజేపీకి ఎప్పటి నుంచో. ఆయన చేరతాడా లేదా అనేది వేరే విషయం, కానీ బీజేపీకి సన్నిహితంగా మెరుగుతాడు ఈ మధ్యకాలంలో అనేది వాస్తవం. అందువల్ల ఆయనకి పద్మవిభూషణ్ రావడానికి అవకాశాలు మెరుగుపడినాయి అనేది కూడా వాస్తవం.
ఓకే.
తర్వాత ఇప్పుడే కొత్తగా వచ్చినాయి ఆ రాజకీయాలు పద్మావతులు అంటే ఎప్పుడూ ఉన్నది ఈ రకమైన కాంట్రవర్సీ, ఎప్పుడు మొదటి నుంచి కూడా ఉంది.
ఎప్పుడు ఉన్నాయి.
అప్పుడెప్పుడో గతంలో ఎన్టీఆర్ ఏ ఏఎన్ఆర్ ఉన్నప్పుడు కూడా ఇద్దరికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీ వచ్చింది. ఆఫ్టర్ ఆల్ ఎవరైనా చెప్తారు, అక్కినేని నాగేశ్వరరావు గారికి కానీ ఎన్టీ రామారావు గారికి కానీ ఈ అవార్డులు పెద్ద పెద్ద విశేషం కాదు.
అర్హులు అని.
వాళ్ళకున్న
ప్రతిభకు గుర్తింపుకు
ప్రతిభ కానీ వాళ్ళకున్నటువంటి ఫాలోయింగ్ కానీ ప్రజలే గుర్తించారు. వాళ్ళు గుర్తించకపోయినా ఇబ్బంది లేదు. కాబట్టి అవార్డులు పెద్ద విశేషం కాదు. కానీ అవార్డులు ఎప్పుడు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అనేది దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాం మనం. అరవై ఎనిమిదిలో ఇద్దరికి పద్మశ్రీ ఇచ్చారు, బాగానే ఉంది. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి పద్మభూషణ్, రెండు వేల పదకొండులో పద్మ విభూషణ్ అవార్డులు వచ్చినాయి. ఆ రెండింటికి ఆయన పూర్తిగా అర్హుడు కాబట్టి అది క్వశ్చన్ కాదు.
అర్హు.
కానీ ఎన్టీ రామారావు గారికి రాలా, పద్మశ్రీతో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఎనభై మూడులో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు ఆయన. అక్కడ కేంద్రంలో ఇందిరాగాంధీ గారు ఉన్నారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ. వాళ్ళ పార్టీకి ఈయన పార్టీకి పడదు, ప్రత్యర్థులు వీళ్ళు రాజకీయంగా. అందువల్ల ఆయనకి అవార్డులు రాలా, జస్ట్ because of that.
రాలా.
ఆ తర్వాత భారతరత్న ఇవ్వాలి ఈయనకనేది కూడా నడుస్తుంది కదా. ఎంజీఆర్కి భారతరత్న ఇచ్చారు ఎప్పుడు? ఎనభై ఏడులో. రాజీవ్ గాంధీ అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఎంజీఆర్కి ఎందుకు ఎందుకు ఇచ్చారంటే అప్పుడు ఏఐడిఎంకేని సన్నిహితంగా వాళ్ళకి అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ సందర్భంలో.
ఓకే. ఓకే.
ఆ పొలిటికల్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని ఎంజీఆర్కి పోస్టుమస్గా ఆయన చనిపోయిన తర్వాత నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇచ్చారు.
భారత్. ఓకే.
అప్పటికి ఎన్టీ రామారావు గారు బతికే ఉన్నాడు, సీఎంగా ఉన్నాడు.
ఆయనకి భారతరత్న రాలేదు అప్పటికీ ఇప్పటికీ కూడా.
రాలే. అవును.
ఎందుకు రాలేదు అంటే రాజకీయ కారణాలు. ఇప్పుడేదో మళ్ళీ అడుగుతున్నారు. బాలకృష్ణ కూడా మన స్టేట్మెంట్ ఇచ్చాడు, మా తండ్రి గారికి భారతరత్న ఇవ్వమని అడిగాను అని. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి జరుగుతుందేమో తెలియదు. అయితే భారతరత్న ఇవ్వడం వల్ల ఇప్పుడు ఎన్టీఆర్కి అదనంగా వచ్చే గౌరవం ఏదో ఉంటుందని చెప్పి నేనైతే అనుకోను వ్యక్తిగతంగా.
ఓకే.
చాలామంది ఏదో డిమాండ్ చేస్తూ ఉంటారు ఆయనకి భారతరత్న ఇవ్వాలి అని, ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పెద్ద తేడా పడుతుందని చెప్పి నేను అనుకోను. అయితే పూర్తిగా రాజకీయ అవసరాల దృష్ట్యా మాత్రమే ఇస్తారు ఈ అవార్డులు అని అనడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
ఎవ్రీ టైము ఒకటి రెండు అవార్డులు వెనక రాజకీయాలు ఉండొచ్చు, కానీ చాలామంది రాజకీయేతర రంగాల్లో ఉండే వాళ్ళకి ఈ అవార్డులు ఖచ్చితంగా వాళ్ళు చేసిన సేవ గుర్తింపు, వాళ్ళ ప్రతిభ గుర్తింపు.
రాజకీయ. ఓకే.
ఈసారి ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ నుంచి కేఎల్ కృష్ణ, వడిరాజ్ Raghavendracharya Panchamukhi, నేను చెప్తుంది ఏపీ గురించి, మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు వీళ్ళకి ఇచ్చారు.
Nageswar Reddy. Okay.
వీళ్ళు ఆయా రంగాల్లో ప్రతిభావంతులు, ఇది వీటి వెనక ఏ రాజకీయాలు ఉండవు.
Okay. Okay.
అదేవిధంగా Telangana నుంచి డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు అందరికీ తెలిసిన ఆయన, A I G hospital, ఆయనకి పద్మ విభూషణ్ ఇచ్చారు, చాలా పెద్దది.
Padma Vibhushan, A I G hospital,
మందకృష్ణకేమో Padmashri ఇచ్చారు.
Padmashri.
అయితే ఇక్కడ మళ్ళీ పొలిటికల్ ట్విస్ట్ అదేంటంటే రేవంత్ రెడ్డి వెంటనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము చాలామంది పేర్లు రికమెండ్ చేస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు ఇవ్వలేదు అని.
అవును.
ఆయన చెప్పిన పేర్లు ఏంటంటే గద్దర్కేమో పద్మ విభూషణ్ ఇవ్వాలని, చుక్కా రామయ్య గారికేమో పద్మభూషణ్ ఇవ్వాలని, కవి రచయిత అందెశ్రీకేమో పద్మభూషణ్ ఇవ్వాలని, ఇంకొక పోయిట్ అండ్ సింగర్ గోరటి వెంకన్నకి పద్మశ్రీ ఇవ్వాలని, అలాగే జయధీర్ తిరుమలరావు అని చెప్పి ఆయన రచయిత చరిత్రకారుడు, ఆయనకేమో పద్మశ్రీ ఇవ్వాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రికమెండ్ చేసిందట. ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేస్తాయి, చేసిన వాళ్ళందరికీ ఇవ్వరు అనుకోండి, అది వేరే విషయం, కానీ రికమెండ్ చేస్తాయి.
ఓకే. ఓకే.
పలుకుబడి ఉన్న వాళ్ళు రికమెండ్ చేయించుకుంటుంటారు జనరల్గా, ఎప్పుడు జరుగుతుంటుంది అది. కానీ వాళ్ళు ఎవ్వరికి ఇవ్వలేదు. మేము ఎంతమంది రికమెండ్ చేస్తే ఎవరికి ఇవ్వలేదని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు. తర్వాత ఆయన ప్రభుత్వంలో చాలామంది కూడా చామల కిరణ్ ప్రధానికి వచ్చి మాట్లాడతాడు కదా, ఆయన కూడా మాట్లాడాడు, వివక్ష చూపించారు తెలంగాణ మీద అని.
అవును. అవును.
దీని మీద తెలంగాణ బీజేపీ నాయకుడు మన బండి సంజయ్ గారు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము గద్దర్కి ఎందుకు ఇస్తాం, గద్దర్ ఓపెన్ నక్సలైటు మావోయిస్టు అని ఓపెన్గానే మాట్లాడేశాడు ఆయన. మీరు మీరు రికమెండ్ చేశారు కాబట్టి మేము ఇవ్వాలా అని. సరే, దాని మీద జరుగుతున్నాయి వాదోపవాదాలు. మీరు మరి ఈటల రాజేందర్ ఎందుకు చేర్చుకున్నారు అని వాళ్ళు ప్రశ్నించారు కాంగ్రెస్ వాళ్ళు. ఈటల రాజేందర్ గతంలో మావోయిస్టు పార్టీలతో సంబంధాలు ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయం.
తెలిసిన విషయం.
అయితే ఆయన ఆయన నక్సలైట్ కాదు, ఆయన ఎవరిని చంపలేదు అని ఏదో అన్నాడు ఈయన. వేరేజ్ గద్దరేమో బీజేపీ నాయకుల్ని సానుభూతి పరుల్ని చంపడంలో ఆయన పాత్ర కూడా ఉందని ఆరోపణ చేశాడు.
ఏమైనప్పటికీ పద్మ అవార్డులో రాజకీయాలు ఉంటాయని చెప్పి వీళ్ళే మాట్లాడారు, వేరే వాళ్ళు మాట్లాడక్కర్లా.
ఇంకొకసారి అవును అవును
రేవంత్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళే మాట్లాడుతున్నారు కదా, మేము ఎందుకు ఇవ్వమని, మేము ఎందుకు ఇస్తామని మాట్లాడుతున్నారు అంటే అందులో ఆ డిస్క్రిషన్ ఉంది, వాళ్ళ విచక్షణ ఏదో ఉంది, ఆటోమేటిక్గా ఆబ్జెక్టివ్గా అవార్డులు ఏమి ఇవ్వట్లేదు అనేది.
ఇవ్వట్లేదు.
అట్లానే పద్మ అవార్డులు వచ్చిన వాళ్ళందరినీ కూడా రాజకీయాల కారణంగానే వీళ్ళకి వచ్చినాయి అంటాం కరెక్ట్ కాదు. చాలామందికి వాళ్ళ ప్రతిభ కారణంగానే వచ్చినాయి. చాలా ఎక్సెప్ట్ ఫర్ నేను అనుకుంటాను ఈ రాజకీయ పార్టీలో ఉన్నవాళ్ళు, రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్న వాళ్ళకి రాజకీయాల కారణంగా రావచ్చు. మిగతా ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు కూడా వాళ్ళ ప్రతిభ ఆధారంగానే ఈ అవార్డులు వచ్చినాయి అని కూడా మనం ఒప్పుకోవాలి.
రైట్, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.